ఏమన్నా ఊడిపోయే ప్రమాదం ఉన్నదా, లేదా ఎలాంటి సమస్యలున్నా వాటిని ప్రమాదం జరిగిన తర్వాత గుర్తించకుండా ప్రమాదం జరగక ముందే ఎప్పటికప్పుడు అన్వేషించాల్సిన అవసరం ఉన్నది. ఎప్పటికప్పుడు ఆ పరిస్థితులను గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే ఇదే గనక నిర్లక్ష్యం వహిస్తే అనేక మంది రైతాంగం, అనేక మంది ప్రజలు ఈ కరెంటు ప్రమాదాలకు మరణించే అవకాశం ఉన్నది. కరెంటు వైర్లకు తాకడం వల్ల ఆ వైర్లు ఊగి అక్కడక్కడ స్పార్క్ వచ్చి, లేదా విద్యుత్తు ఈ మెరుపులు ఉరుములు వచ్చినప్పుడు, లేదా పిడుగులు పడ్డప్పుడు అక్కడక్కడ కరెంటు మోటార్లు కాలిపోవడం, స్టార్టర్లు కాలిపోవడం, లేదా లో వోల్టేజ్ రావడం, లేదా హై వోల్టేజ్ రావడం, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి.